భరత్ హాల్లో ఒంటరిగా కూర్చుని ఉంటాడు. ఇంతలో శ్రీయ భరత్ని పిలిచి ఇలా అంటూ ఉంటుంది. భరత్, ఇదిగో ఈ ఖాళీగానే ఉన్నావు కదా, ఇదిగో ఈ బ్లౌజ్ తీసుకొని వెళ్ళి కొంచెం మోడల్ చేయించుకొని తీసుకొని రా అని చెప్పి అక్కడ ఉన్న శ్రీయ ఇస్తుంది. దాంతో భరత్ అయితే తన మాట కాదనలేక సరే అని చెప్పి తనైతే ఆ బ్లౌజ్ తీసుకొని వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రణతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏ ఆగు భరత్, అసలు నువ్వేం చేస్తున్నావు? అయినా ఏంటి వదిన, ఇతను నా భర్త అనుకున్నావా లేదంటే ఇంట్లో పని మనిషి అనుకున్నావా అంటూ ప్రణతి అయితే శ్రీయతో అంటుంది. ఆ మాట వినగానే శ్రీయ ఇలా అంటూ ఉంటుంది. భరత్ ఎలాగో ఇంట్లో ఖాళీగానే ఉన్నాడు కదా, ఈ పని చేస్తే తప్పేమైంది అని చెప్పి అక్కడ ఉన్న శ్రీయ అంటుంది. ఆ మాట వినగానే పల్లవి అయితే శ్రీయ దగ్గరకు వచ్చి ఏం మాట్లాడుతున్నావు శ్రీయ, అతను ఎవరు? మన ఇంటి అల్లుడు. మన ఇంటి అల్లుడిని మనం ఎంత గౌరవంగా చూసుకోవాలి, అలాంటిది నువ్వు ఇలాంటి పనులు చెప్తావేంటి? అయినా ఇలాంటి పనులు చెప్పడానికి నీకు నోరెలా వచ్చింది అని చెప్పి పల్లవి శ్రీయకి గడ్డి పెడుతుంది. దాంతో అక్కడ ఉన్న ప్రణతి అయితే తన భర్త భరత్ని తీసుకుని వెళ్ళిపోతుంది. అది చూసి శ్రీయ అయితే ఏంటి నువ్వు ప్లేట్ ఇలా రివర్స్ మార్చావు, అసలు నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో తెలియదు కదా అని చెప్పి శ్రీయ అంటుంది. దాంతో పల్లవి అయితే అవును, అందరినీ నా వైపుకు తిప్పుకుంటాను అని చెప్పి పల్లవి అంటుంది. ఇక అవని అక్షయ్ని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తుంది. ఇక అక్షయ్ అయితే ఒక పేపర్ అక్కడే జారవిడిచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక ఆ మేడంకి ఆ ఫైల్ ఇవ్వగా ఆ మేడం అయితే ఏంటి ఇందులో కొన్ని పేపర్స్ మిస్ అయ్యాయి అని చెప్పి వాళ్ళ మేడం అంటారు. దాంతో అక్షయ్ అయితే లేదు మేడం, మీరు చెప్పినవన్నీ తీసుకుని వచ్చాను, మీరు ఇచ్చిన ఫైలే అలా తీసుకువచ్చాను మేడం అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఆవిడైతే లేదు, ఆ అసలైన ముఖ్యమైన పేపర్లే మిస్ అయ్యాయి అని చెప్పి ఆమె అంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ఆ పేపర్ తీసుకుని లోపలికి వస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆ మేడం అక్షయ్ని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అసలైన పేపరే మిస్ చేశావు, అసలు నీకు బాధ్యత అనేది లేదా అని చెప్పి అనరాని మాటలన్నీ అంటూ ఉంటే అవని అయితే ఆపండి మేడం, నా భర్తని ఇంకొక మాట మాట్లాడారంటే బాగోదు, నా భర్త ఎలాంటి తప్పు చేయలేదు, ఇదిగోండి ఆ పేపర్, మిస్ అయిన పేపర్ ఇదే అనుకుంటాను అని చెప్పి ఆ పేపర్ని ఇస్తుంది. అది చూసి అక్షయ్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక ఆవిడ కూడా మౌనంగా ఉంటుంది.